మ్యాచ్ గెలిస్తే పాయింట్స్ టేబుల్లో ప్లే ఆఫ్స్ అవకాశాలను మరింత పదిలం చేసుకోవచ్చనే కాంక్షతో పంజాబ్. ప్లే ఆఫ్స్ అవకాశాలు మెరుగుపరుచుకోవాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో లక్నో తలపడిన ఇవాల్టి ఐపీఎల్ మ్యాచ్ హోరాహోరీగా సాగింది. ముందుగా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న లక్నో మొదటి ఓవర్లోనే మొదటి వికెట్గా ప్రియాంష్ ఆర్యాను అవుట్ చేసిన ప్రభ్సిమ్రన్ సహా మరే టాప్ ఆర్డర్ పంజాబ్ బ్యాటర్ను కూడా లక్నో బౌలర్లు అడ్డుకోలేకపోయారు. ముఖ్యంగా ప్రభ్సిమ్రన్ అయితే రెచ్చిపోయి ఆడాడు. 48 బాల్స్లో 6 ఫోర్లు 7 సిక్సర్లతో 91 పరుగులు చేసిన ప్రభ్సిమ్రన్ పంజాబ్ భారీ స్కోర్ చేసేందుకు ప్రధాన కారణమయ్యాడు. జోష్ ఇంగ్లీష్ 30 పరుగులు, కెప్టెన్ అయ్యర్ 45 రన్స్, చివర్లో శశాంక్ సింగ్ 33 పరుగులు బాదడంతో పంజాబ్ ఈ సీజన్లోనే తమ హైయెస్ట్ స్కోర్ అయిన 236 పరుగులు చేసింది. 237 పరుగుల భారీ టార్గెట్తో బరిలోకి దిగిన లక్నోను ఆదుకునే నాదుడే లేకుండా పోయాడు. వాళ్ళ టాప్ 3 బ్యాటర్లైన మార్క్రమ్, మిచ్ మార్ష్, నికోలస్ పూరన్లు ఘోరంగా ఫెయిల్ అవడంతో ఓ దశలో 27 పరుగులకే 3 వికెట్లు కోల్పోయింది లక్నో. ఆ టైంలో కెప్టెన్ పంత్ మరోసారి టీంను ఆదుకోకపోయినా ఆయుష్ బడోని, అబ్దుల్ సమద్ మంచి పోరాటం చేశారు పంజాబ్ మీద. బడోని 40 బంతుల్లో 5 ఫోర్లు 5 సిక్సర్లతో 74 పరుగులు చేస్తే అబ్దుల్ సమద్ 24 బాల్స్లోనే 45 పరుగులు చేశాడు. ఈ ఇద్దరూ వెంట వెంటనే అవుట్ అవడం, ఛేదించాల్సిన లక్ష్యం చాలా భారీగా ఉండడంతో నిర్ణీత 20 ఓవర్లో 199 పరుగులు మాత్రమే చేయగలిగింది లక్నో. కానీ ఇది మంచి పోరాటమనే చెప్పుకోవాలి. ఈ విజయంతో పంజాబ్ 15 పాయింట్లతో టేబుల్లో రెండో స్థానానికి దూసుకువెళ్తే లక్నో మాత్రం అదే ఏడో స్థానంలో ఉంది.